పరకామణి చోరీ కేసులో నిందితులకు శిక్ష తప్పదని తిరుపతి janasena MLA Arani Srinivasulu స్పష్టం చేశారు. ఈ చోరీని బయటపెట్టిన మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మృతిపై సిఐడి విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే స్పందించారు. సతీష్ కుమార్ మృతిపై మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తొందరపడి ఆత్మహత్య అని ప్రకటించడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. సతీష్ మరణం ఆత్మహత్య కాదని హత్యగా ఆధారాలు లభిస్తున్నాయని ఆరణి శ్రీనివాసులు అన్నారు. దోషులు కలియుగ దైవం శ్రీవారి శిక్ష నుంచి ఎవరూ తప్పించుకోలేరని హెచ్చరించారు.
మాజీ ఎమ్మెల్యే, మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఇది ఆత్మహత్య అని ప్రకటించడం విడ్డూరంగా ఉంది. చనిపోయిన కాన్సెప్ట్కి ఇది ఆత్మహత్య. ప్రభుత్వ పెద్దలు తప్పుడు సాక్ష్యాలు చెప్పమని, నా కరుణాకర్ రెడ్డి పైన పేరు చెప్పమని పెద్దల ప్రోద్బలంతో చనిపోయిన మృతి ఆత్మహత్య చేసుకున్నాడని మరలా చెప్పడం ఇది విడ్డూరంగా ఉంది. ఒకరు చెప్తే సాక్ష్యాలు ప్రూవ్ అవుతాయా? చట్టం దాని పని దాన్ని చేస్తుంది. ఒక ఒక నేరం వెలికి తీయాలంటే ఎన్నో కోణాల్లో ఆలోచించి బయట తీస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నాం, జరిగి నాలుగైదు రోజులు అవుతుంటే కూడా దీన్ని ఎట్లా చేయదు జరిగింది అనేసి కూడా ఈ రోజు కూడా దాన్ని పరిశీలించి ఎలా చేయాలని చూస్తున్నారు. ఈయనకు కాలజ్ఞానం చెప్పాడా, ఈయన చేసిందా లేదా, ఈయన భయంతో ఈయన తన పేరు ఏడ చెప్పేస్తాడేమో అనేసి ఈయన ఆత్మహత్యగా చిత్రీకరించింది విడ్డూరంగా ఉంది. గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుస్తూ తడుముకునేటట్టుగా కరుణాకర్ రెడ్డి భయపడి కరుణాకర్ రెడ్డి ఆత్మహత్యగా సతీష్ కుమార్ని చెప్పడం చాలా బాధాకరం. ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి కూడా దీంట్లో దోషే. ఆయన కూడా చైర్మన్గా చేశాడు, ఎమ్మెల్యేగా చేశాడు. ఆయనకి తెలియకుండా ఏ ఒక్క విషయం కూడా తిరుపతి తిరుమలలో జరగదు. కరుణాకర్